ఆ రోజు అదే ముఖ్యమంత్రి, అదే రాష్ట్రం, ఈరోజు అదే రాష్ట్రం, అదే బడ్జెట్, కేవలం తేడా ముఖ్యమంత్రి మారాడు. మరి అప్పుడు వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు మీ బిడ్డ ఎలా చేయగలుగుతా ఉన్నాడు అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
గత గవర్నమెంట్లో లైఫ్ స్టాక్ లాస్ కాంపెన్సేషన్ లేదు. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఒక్క పాడి పశువు చనిపోతే కూడా మనం కాంపెన్సేషన్ ఇవ్వలేకపోయినాం. ఇప్పుడు యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అని చెప్పి ఇనాఫ్ అని ఒక ట్యాగ్ కూడా మేము వేస్తున్నాం ప్రతి యానిమల్కి.
లబ్ధిదారు గొర్రె మేకలకు గుర్తుగా చెవి పోకలు వేసి మూడేళ్ల బీమా ప్రతి యూనిట్కి చేయిస్తారు.
అక్కడ వాళ్ళు బటన్ నొక్కారు, వాళ్ళ అకౌంట్లో పడిపోయి వాళ్ళు వచ్చి మాకు చెప్పారు, సార్ ముప్పై వేలు మా అకౌంట్లో పడిందని. అది ఎంత సాటిస్ఫై అవుతారు వాళ్ళు, చాలా ఆనందిస్తున్నారు.
మాకు పదహైదు వేలు డబ్బులు మా అకౌంట్లో పడింది సార్. అది జగనన్న పెట్టిన పథకం కింద మాకు అందింది సార్. మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
గ్రామ స్థాయిలో మమ్మల్ని నియమించిన గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క కృతజ్ఞత వందనం తెలియజేసుకుంటున్నాం.
ఈ ప్రభుత్వం మాత్రం ఈ వన్ నైన్ సిక్స్ టూ కల్పించడం, అలాగే హ్యూమన్లో ఎలాగైతే వన్ నాట్ ఎయిట్ ఉందో మాకు కూడా ఉంటే బాగుందనే ఆకాంక్ష మాకు ఉండేది. ఇప్పుడు అది తీరింది. నిజంగా ప్రభుత్వానికి మా పశుసంవర్ధక శాఖ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జగన్ జగన్ మా జగనన్న మాటిచ్చాడంటే చేస్తాడంతే. జగన్ జగన్ మా జగనన్న ప్రతి పేదకు ధైర్యం అయ్యాడంతే.